క్షయవ్యాధి నియంత్రణ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నిక్షయ్ శివిర్ అభియాన్ కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లాలో విజయవంతంగా అమలు చేస్తున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ తెలిపారు. నిక్షయ్ శివిర్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రంలో అవగాహన సదస్సు, వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా క్షయ నియంత్రణ అధికారిని డాక్టర్ సుమలత వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో ఉద్యోగులు, సిబ్బందికి టీబీ, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నిక్షయ్ శివిర్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో వంద రోజుల పాటు సర్వే, అవగాహన, వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మరణాల రేటు తగ్గించడంతో పాటు వ్యాధి వ్యాప్తి చెందకుండా ఉంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. వ్యాధిగ్రస్తులకు ఉచితంగా మందులను పంపిణీ చేయడంతో పాటు వెయ్యి రూపాయల సహాయం అందిస్తున్నట్లు వెల్లడించారు. రెండు వారాలకు మించి దగ్గు, నిత్యం జ్వరం, రాత్రిపూట చెమటలు పట్టడం, తెమడతో పాటు రక్తం పట్టడం, ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వంటి లక్షణాలు ఉంటే వెంటనే సమీప ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
టీబీ అనేది రెండు వారాల మించి దగ్గు ఉండడం కానీ, పొడి పొడి దగ్గు అయినా కానీ తెమడతో వచ్చినా కానీ, తర్వాత మనకు ఏదైతే బరువు తగ్గడం, ఆకలి తగ్గడం, రాత్రిపూట స్వెట్టింగ్ రావడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే ఎవరైనా వచ్చేసి మేము హండ్రెడ్ డేస్ క్యాంపెయినింగ్లో మేము అందరికీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా పాజిటివ్ వచ్చినా కూడా వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఇందులో మీకు ఒకవేళ సిమ్టమ్ లేకున్నా కూడా ఎవరైనా రిస్కీ గ్రూప్స్ ఉంటారు, ఎవరైతే పొగ తాగే వాళ్ళు కానీ, తర్వాత డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్స్ కానీ, ఎవరైతే రోగ నిరోధక శక్తి బాధపడుతున్నారో, క్యాన్సర్ పేషెంట్స్, ఇలాంటి వాళ్ళకు కూడా టీబీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఏదైతే హండ్రెడ్ డేస్ టీబీ క్యాంపెయినింగ్లో భాగంగా అందరు పాల్గొనేసి ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.